వాళ్ళ మీద ఉండేటివి. Kurnool Eenadu office, Munagalapadu, survey number eighty, అది నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్. అది ఈరోజు అది ఈరోజు రామోజీరావు వాళ్ళు తీసుకున్నారు. దాని మీద ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని కలెక్టర్ ఆదేశిస్తే సర్వే కూడా చేసినారు. సర్వేర్ సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినాడు ఇది వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని. కలెక్టర్ వీరపాండ్యన్ గారు ఉన్నప్పుడు ఆ వక్ఫ్ బోర్డు ఇది వక్ఫ్ బోర్డు ల్యాండ్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి, ఉషోదయ వాళ్ళ పేరుతో క్యాన్సిల్ చేయమని కలెక్టర్ గారు రిజిస్ట్రార్కు లెటర్ రాసినారు. ఈరోజు కూడా దాన్ని ఇది తీసుకుంటే, అడంగల్ రిపోర్ట్ తీసుకుంటే మసీద్ ఇనాం మసీద్ ఇనాం అని ఉంది, ఈ రోజుకుంది. దీనికి సమాధానం చెప్తారా? నేనేం నిరాధార ఆరోపణలు చేయలే, రికార్డెడ్గా మాట్లాడుతుండా. కలెక్టర్ ఇచ్చినటువంటి క్యాన్సిలేషన్ ఆర్డర్ మాట్లాడుతుండా, వేరేదే మాట్లాడలేనులే. దీనికి సమాధానం ఉండాలి కదా. మా మీద ఆరోపణలు చేసినప్పుడు, నిరాధార ఆరోపణలు చేసినప్పుడు మేము రికార్డెడ్ ఎవిడెన్స్ చూపిస్తున్నాం. ఇదే విజయవాడలో అప్పారావు అనేటువంటి అతన్ని ల్యాండ్ లీజ్ తీసుకొని అతనికి లీజ్ అయిపోయినా కూడా కోర్టు చుట్టూ తిప్పి ఇవ్వకపోతే ఆయన కోర్టుకు పోతే కోర్టు జరిమానా వేసింది. విజయ ఆ స్థలాన్ని ఆరు నెలల్లో ఖాళీ చేసి ఐదు కోట్ల ఇరవై లక్షలు జడ్జిమెంట్ ఇచ్చింది. ఐదు కోట్ల ఇరవై లక్షలు కట్టమని. అది కూడా కట్టకుండా అంటే ఆస్తులు జప్తు చేయమని వచ్చింది. గూడవల్లి వద్ద ఉన్న ఆస్తులను జప్తు చేయాల్సిందిగా కోర్టు ఆదేశం. ఇది దీనికి సమాధానం ఏమని చెప్తారు? అంటే లీజ్ టైం అయిపోయినాక వాళ్ళని సతాయించి ఇరవై ఐదేళ్ళు ఇప్పటికీ కట్టినట్లేదు. అట్లనే విశాఖపట్నంలో కూడా అట్నే జరిగింది. విశాఖపట్నంలో కూడా ఆదిత్యవర్మను వాయన లీజ్ టైం అయిపోయినా పదేళ్ళు సతాయిస్తే పదేళ్ళ తర్వాత కోర్టు పోయి తెచ్చుకున్నారు. ఇవన్నీ కోర్టులలో ఉండే కేసులు నేను మాట్లాడుతుండే. ఇవన్నీ కోర్టులో లేవేమో చెప్పమనండి. ఐదు లక్షల ఇరవై వేలు జరిమానా వేసింది అబద్ధమా? ఆస్తులు జప్తు చేయమని కోర్టు ఇచ్చిన ఆర్డర్ అబద్ధమా? చెప్పాలి కదా. దాంట్లో అబద్ధం ఉంటే నా మీద కేసు పెట్టమనండి, లక్షణంగా జైలు పోతా. ఎక్కడ ఇది భయపడేది లేదు. ఇవి కాకుండా మార్గదర్శి ఉండవల్లి పాపం అల్పేరులను పోరాటం చేసినారు. దాంట్లో వీళ్ళు చే తీసుకున్నటువంటి డిపాజిట్స్ చట్టవిరుద్ధమని Reserve Bank of India banking రూల్స్కి against అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇస్తే కూడా ఫైనాన్షియల్ ఇర్రెగ్యులేషన్స్ మార్గదర్శి చిట్ ఫండ్ అని ఇచ్చింది. అది ఇచ్చినాక కూడా దాన్ని అట్లనే కొనసాగించి కోర్టులో దొబ్బుకుంటూ వచ్చి వాళ్ళకు కొంతమందికి డబ్బులు కట్టినారు, కొంతమందికి కట్టలే. అది ఇన్వెస్ట్ సిఐడి ఇన్వెస్టిగేషన్లో కేసు రిజిస్టర్ అయింది. తర్వాత షేర్ ట్రాన్స్ఫర్స్ డిస్ప్యూటు, యూరిరెడ్డి అనే అతను మా నాన్నగారి షేర్స్ ఫోర్జరీ చేసి ఆమె కిరణ్ గారి పేరుతో illegally transferred to Sajja Shailaja Kiran through forgery orders staying further action అని కేసు రిజిస్టర్ అయింది. వాళ్ళ మీద ఫోర్జరీ కేసు కేసు రిజిస్టర్ అయినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ మా మీద రాస్తారు. పోనీ రాసిన దాంట్లోకి ఏమన్నా ఎవిడెన్స్ చూపిస్తారా? మా ప్రాపర్టీ మీద కానీ ఇసుకలు ఉండే దాంట్లో కానీ ఉన్నాయా ఏమన్నా ఎవిడెన్స్లు? విశాఖపట్నం రెండు వేల పదమూడులో నకిలీ సంతకాల ఆరోపణల కేసులో నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది కోర్టు. ఆయనపై I P C section one twenty, one ninety three, one ninety six అనేది పెద్ద ఆయన మీద చేయమన్నారు. ఈ రోజుకు మొన్న కోర్టులో ఏం ఫైల్ చేసినారు?
రామోజీరావు గారు చనిపోయినారు, ఆయన మీద ఉన్నటువంటి మనిషి చనిపోయినాడు కాబట్టి ఆయన మీద ఉన్నటువంటి కేసులు తీసేయాలని కోర్టులో ఫైల్ చేసినారు. చేస్తే దానికి కోర్టు ఒప్పుకోలే. అయ్యా, రామోజీరావు పెద్ద మనిషి, చంద్రబాబు నాయుడిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి లెజెండ్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా అంటే రామోజీరావు గారు చేసిందే. అటువంటి వ్యక్తి ఈరోజు కొన్ని కేసులలో ఇరుక్కొని చనిపోతే మెర్సీ మీద తీసేయమని అడిగితే ఆయన ముద్దాయిగానే ఆయనను చరిత్రలో నిలబెట్టాలనుకుంటున్నారా మీరు? ఫైట్ చేయండి. రామోజీరావు గారు ముద్దాయి కాదు, నిర్దోషి అని నిరూపించి ఆయన ఆత్మకు శాంతి కలిగించాలి. కానీ ఆయనను చిరకాలం ఒక ముద్దాయిగా నిలిచిపోయేటట్టు చేయొద్దని నేను వాళ్ళకి సలహా ఇస్తున్నాను, మార్గదర్శి వాళ్ళు. కాబట్టి ఈరోజు ఇన్ని రకాలుగా మీరు పెట్టుకొని మా మీద దాడి చేస్తారు. పోనీ మీరు రాసిన దానిలో ఏదన్నా నిజాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత రేపు నుంచి రోజు ఒక కథనాలు రాస్తారు. అది నిజమా అబద్ధమా లేదు. బురద చల్లుతాం, ఉతుక్కోండి, అన్ని తుడుచుకోండి, కడుక్కోండి, రోజు రాస్తారు. ఇంకా కొండాడి బుర్జు రాపించుకున్నాడని రాస్తారు, తర్వాత కలెక్టర్ ఆఫీస్ రాపించుకున్నాడని రాస్తారు, కబ్జా అని, ఇంకా ఏమేమి ఉన్నాయో రాస్తారు. ఇంకా అట్లాంటివి ఏం దొరకకుంటే ఇంకా ఏదైనా త్రీ not seven ఉందనో, అటెంప్ట్ మర్డర్ అనో, లేకుంటే అటెంప్ట్ రేప్ అనో ఇట్లాంటివి రాసుకుంటూ పోతుంటారు. దేనిలోకి భయపడం, తప్పు చేయకుండా ఉండేదానికే మేము ఎప్పుడు ఉంటాం. యాభై నాలుగు సంవత్సరాల రాజకీయ చరిత్రలో చిన్న తప్పు చేయకుండా రాజకీయాలు చేసాం ఎస్వి కుటుంబం. ఎన్ని ఎన్ని పదవులు అనిపి అనుభవించినా, ఎన్ని కష్టాలున్నా, అపోజిషన్లున్నా, రూలింగ్లున్నా ఒకటే మాదిరి వ్యవహరించినాం, ఒకటే మాదిరిగా పోరాడతాం. భాస్కర్ రెడ్డి గారి మీద పోరాడినాం, తర్వాత కే వాళ్ళతో కొట్లాడాల్సి వచ్చింది, టీజీ వెంకటేష్ గారి మీద పోటీ చేసినాం. కానీ ఎక్కడ తప్పుడు పనులు చేయలేదు. కానీ మీరేదో ఈరోజు మమ్మల్ని డిమోల్ రోజు చేయాలి అనేటువంటి ఆలోచన మంచి పద్ధతి కాదు. ఈరోజు మా ప్రాపర్టీ గురించి రాసినారు. మా ప్రాపర్టీ వాల్యూ మీరు రాసినందువలన, అబద్ధపు రాతలు రాసినందువలన దాని వాల్యూ లీజ్ అని ఒకటి రాసినారు. తర్వాత ఇదంతా కరెక్ట్ వాళ్ళతో తీసుకున్నారా లేదా అనే రకంగా రాసినారు, విజిలెన్స్ ఎంక్వైరీ అని. ప్రాపర్టీ వాల్యూ తగ్గిపోతుంది. మళ్ళీ మేము ఈనాడు మీద డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, అవసరమైతే డెఫర్మేషన్ పోతాం.
సమాధానం చెప్పుకోవాలి. నేను చేసిన ఆరోపణలు తప్పుంటే నా మీద కూడా డెఫర్మేషన్ సూట్ వేయచ్చు, క్రిమినల్ కేసు పెట్టచ్చు, పెట్టుకోమనండి. తప్పు అయితే కనుక నేను తప్పుడు ఆరోపణలు చేసింటే I will be answerable. రికార్డెడ్గా case నెంబర్లతో సహా చెప్తా ఉండా, కోర్టులో తీసుకోవచ్చు. కాబట్టి నేను ఈనాడు వారికి అడ్వైజ్ చేసేది ఏదంటే, కరెక్ట్గా మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోండి. ఒక వ్యక్తి క్యారెక్టర్ను ఒక చిన్న రాతతో మీరు మార్చాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. ఆఖరికి మీ పేపర్కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ కూడా పోతుంది. వీళ్ళవన్నీ ఫాల్స్ న్యూస్లు రాస్తారు అని చదివేటోడు కూడా ఉండడు. నేను ఇవన్నీ ఫాల్స్ అని చెప్తున్నా, మీరు కరెక్ట్ అని నిరూపించండి. కాబట్టి ఇటువంటి రాసే ముందు అవసరమైతే మమ్మల్ని అడిగి మా మాట తీసుకోండి, మేము వద్దండం లేదు. తీసుకొని కరెక్ట్ రాయండి, మీ క్రెడిబిలిటీ కూడా నిలబెట్టుకోవాలని ఈనాడు వారికి. ఈరోజు కబ్జాలు ఉండేటివి కూడా ఆ పాపం వాళ్ళు మైనార్టీస్ ప్రాపర్టీసు వాళ్ళ వాళ్ళకి ఇస్తే సంతోషపడతారు.